మూడు లక్షలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన Kushaiguda circle inspector G Veeraswamy, S I Shafi మరియు మధ్యవర్తి ఉపేందర్. హైదరాబాద్ నగరంలోని కుషాయిగూడలో యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ దాడులు చేసింది. మే ముప్పై ఒకటో తేదీ శుక్రవారం కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. Kushaiguda police station circle inspector G Veeraswamy, S I షఫీలను లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఓ భూమి కేసును క్లోజ్ చేయడానికి మూడు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో బాధితులు అవినీతి నిరోధక శాఖ అధికారులను ఆశ్రయించారు. దీంతో ఏసీబీ అధికారులు పక్కా ప్లాన్ వేశారు. ఈ క్రమంలో పోలీస్ అధికారులు ఇద్దరు వ్యక్తులను పంపించి మూడు లక్షలు లంచం వారి తరపున ఇచ్చారు. ఆ తర్వాత ఏసీబీ కుషాయిగూడ పోలీస్ స్టేషన్పై దాడులు చేశారు. మూడు లక్షలు లంచం డబ్బులు తీసుకుంటూ పోలీసు అధికారులు ఇన్స్పెక్టర్ జి వీరాస్వామి, ఎస్ఐ షఫీ, ఓ మధ్యవర్తి ఉపేందర్లు ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ముగ్గురిని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో ఏసీబీ సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ సోదాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
నా పేరు ఆనంద్ కుమార్, నేను డిఎస్పి ACB రంగారెడ్డి రేంజ్. మాకు ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకోవడం జరిగిందండి. భరత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ కుషాయిగూడలోనే ఉంటారు.
ఫోన్ ఇంకా
ఆయనకి చక్రీపురంలో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ నైబరింగ్ ల్యాండ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో డిస్ప్యూట్ ఏర్పడింది, ల్యాండ్ డిస్ప్యూట్.
నీ ఫోన్ ఎవరు నీ చేతిలో?
ఆ ల్యాండ్ డిస్ప్యూట్లో భాగంగా వాళ్ళ నైబరింగ్ ఓనర్స్ ఇతని పైన ఒక కేసు బుక్ చేయడం జరిగింది.
కొంచెం వెనకకి రమ్మంటున్నా అశోక్ అన్న కొద్దిగా పక్కకు.
అట్లాగే ఒక డిటి లోకల్ ఎంఆర్ఓ ఆఫీసు దాంట్లో డిప్యూటీ తహసీల్దార్ కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా ఈయన పైన నైన్టీన్త్ ఏప్రిల్ రోజు రిజిస్టర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇతను నా పైన అన్యాయంగా కేసులు పెట్టారు, దాంట్లో నా ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, ఆ ల్యాండ్ నా ఓను, నేను ట్రెస్ పాస్ చేయడం ఏంది ఆ ల్యాండ్ని అని చెప్పేసి ఇతను హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. హైకోర్టుకి అప్రోచ్ అయితే హైకోర్టు దాంట్లో అరెస్ట్ చేయకూడదు, ఫార్టీ వన్ ఇయర్ నోటీసెస్ ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆనరబుల్ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం forty one year C R P C notice వీళ్ళు ఇవ్వాలి. అయితే దానికి అనుగుణంగా ఎస్ఐ గారు ఒక మధ్యవర్తి, ఆయన ఆయన పేరు ఉపేందర్, ఉప్పి ఉప్పి అని అంటుంటారు, ఆయనని ఈయన దగ్గరికి పంపించారంట. సో ఉపేందర్ అని అతను ఇతనికి తెలుసు, ఇక్కడ లోకల్ పర్సన్ అనమాట. వచ్చేసి నేను ఇట్లా కేసు క్లోజ్ చేపిస్తాను మీకు, ఈ రెండు కేసెస్ క్లోజ్ చేయడానికి దాదాపు మూడు లక్షల రూపాయలు అవుతాయి, సో ఆ డబ్బులు ఇస్తే నేను ఆ కేసు క్లోజ్ చేయిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అతను లేదు లేదు నాకు నువ్వు కంపల్సరీగా నీ యొక్క ఆఫీసర్తో మాట్లాడిపిస్తేనే నాకు కరెక్ట్గా తెలుస్తుంది యాక్చువల్గా ఏంది అని, మూడు లక్షల రూపాయలు మీరు అడుగుతున్నారా లేకపోతే ఆఫీసర్స్ అడుగుతున్నారా అంటే, సో ఎస్ఐ గారిని పిలిపించడం జరిగింది.
ముందర పోతాడు ఇంకా.
ఆయన ఉపేందర్ బయట కలుస్తారు వీళ్ళు. ఒక ప్రైవేట్ ఆఫీస్లో కూర్చున్నప్పుడు ఈ ఎస్ఐ గారు డిమాండ్ చేశారు, త్రీ ల్యాక్స్ రూపీస్ ఇవ్వండి, రెండు కేసులు కాదు ఒక కేసు మాత్రం ఇనిషియల్గా నేను క్లోజ్ చేస్తాను, ఇంకొక కేసు చేస్తానని చెప్పేసి ఎస్ఐ షేక్ షఫీ అని చెప్పేసి ఆ ఎస్ఐ గారు ఇతన్ని డిమాండ్ చేయడం జరిగింది.
ఎస్ఐ పేరేంటి
దీని ఇన్స్పెక్టర్ గారికి కూడా దీంట్లో ఉంది భాగము, ఆయన కూడా ఇవ్వాల్సింది ఇస్తాము అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆ రెండు బేస్ చేసుకొని మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది భరత్ రెడ్డి గారు. ఆ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ కంప్లైంట్ని నమోదు చేసుకొని కేసు రిజిస్టర్ చేసుకొని ఈరోజు ఆ మూడు లక్షల రూపాయలు ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐ యొక్క ఉపేందర్ అనే వ్యక్తి ద్వారా తీసుకుంటున్నట్టుగా బయట రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. ఇక్కడ ఈ కంప్లైంట్ యొక్క ఆఫీస్ ఉంది, భరత్ రెడ్డి గారి ఆఫీస్ ఉంది. ఆ ఆఫీస్లో వచ్చి డబ్బులు తీసుకుంటానని ఆయన చెప్పాడు. వచ్చి ఆ డబ్బులు తీసుకుంటున్నాడు. అప్పుడు తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకోవడం జరిగిందండి.
దీంట్లో రెవెన్యూ
మాత్రం ఈ పోలీస్ ఆఫీసర్స్ నిన్నే అందిందండి. ఆ విధంగానే మేము దర్యాప్తు చేస్తున్నాం.
ఇప్పుడు
ఎవరు ఆఫీసు? అతను భరత్ రెడ్డి ఆఫీస్ ఇక్కడే ఈసీఐఎల్ చౌరస్తా దగ్గరే ఉందండి, దగ్గరలో.
మొత్తం ఎంత డిమాండ్ చేశారు సార్?
త్రీ ల్యాక్స్ డిమాండ్ చేశాడు. త్రీ ల్యాక్స్ తగ్గిమంటే అతను తగ్గలేదు.
రెండు కేసులకు గాను ఆరు లక్షల రూపాయలు డిమాండ్ చేసని చెప్పేసి అన్నారు.
లేదు, ఒకటే కేసు, ఒకటే కేసు, ఒకటే కేసుకి మాత్రం నేను చేస్తాను, ఇంకో కేసుకి చేయను అని చెప్పాడు.